అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, నీ జీవితాన్ని నువ్వు ఏ రకంగా మలుచుకోవాలి అన్న దాని గురించి మనం మాట్లాడదాం. మనిషి జీవితం పుట్టుక తన చేతుల్లో లేదు, చావు తన చేతుల్లో లేదు. ఈ రెండు భగవంతుడు సృష్టిలో తను నిర్ణయించినటువంటి సమయానికి నిర్ణయించినటువంటి విధంగా ఈ నిష్క్రమణ అనేది జరుగుతుంది, పుట్టుక అనేది జరుగుతుంది. కానీ జీవించేటటువంటి కాలం మాత్రం నీ చేతుల్లోనే ఉంది. దాన్ని నువ్వు ఎలా జీవించగలుగుతున్నావు, ఏ రకంగా నీ జీవితాన్ని నువ్వు సీరియస్గా తీసుకున్నావు అనే దాని మీదే నీ ఎదుగుదల అనేది ఆధారపడి ఉంటుంది. జీవితం అంటే ఒక్క మనకు సంబంధించినటువంటి అంశమే కాకుండా మనతో ఉన్నటువంటి తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు, బంధువులు, పరిసరాలు, పరిస్థితులు, వీటన్నిటి మీద కూడా మన జీవితం ఆధారపడి ఉంటుంది. అయితే ఈ సమాజంలో మనం జీవించాలి అని అంటే అందరితోనూ సఖ్యతగా ఉండి, అందరితోనూ మంచిగా మెలుగుతూ, అందరితోనూ మానవ సంబంధాల విషయంలో జాగ్రత్తలు తీసుకుని ముందుకు వెళ్ళినప్పుడు మాత్రమే జీవితం ఎవరికైనా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తుంది. అయితే ఈ సంబంధాలు పెట్టుకునేటువంటి విషయంలో వాళ్ళు ఇచ్చేటటువంటి సూచనలు, సలహాలు, అంటే ఎవరైతే కుటుంబ సభ్యులు ఉన్నారో కుటుంబ సభ్యులు మన యొక్క భవిష్యత్తు కోసం చాలా చక్కటి సూచనలు, సలహాలు ఇస్తూ ఉంటారు. కానీ అట్ the same time వాళ్ళకు సంబంధించినటువంటి వాళ్ళు సాధించలేనటువంటి విషయాలను కూడా మనం సాధిస్తే చూసి ఆనందించాలని, ఆనందపడాలని తపన తాపత్రయం కూడా మరి కుటుంబ సభ్యులకు ఉంటుంది. కానీ ఈ విషయంలో మీరు కొద్ది జాగ్రత్తగా ఏం చెప్తున్నారు, మన దగ్గర ఉన్నటువంటి సామర్థ్యాలు ఏంటి, నువ్వేంటో నువ్వు తెలుసుకొని దానికి అనుగుణంగా మనం ముందుకు వెళ్ళినప్పుడు మాత్రమే నువ్వు విజయాన్ని సాధించగలుగుతావు. అంటే ఇక్కడ ఎవరిని కూడా నెగ్లెక్ట్ చేయమని ఎవరు చెప్పట్లా. వాళ్ళు చెప్పినటువంటి సూచనలు, సలహాలని తీసుకొని దానికి అనుగుణంగా మనం ఉన్నామా, మన నైపుణ్యాలు ఉన్నాయా, మన ఆలోచన ధోరణి ఉందా, మన ఇష్టాలు ఉన్నాయా అనేది నిర్ధారణ చేసుకోవాల్సింది నువ్వు మాత్రమే. బంధువులు చెప్పారనో, కుటుంబ సభ్యులు చెప్పారనో, ఫ్రెండ్స్ చెప్పారనో నువ్వు నిర్ణయాలు తీసుకొని ఆ నిర్ణయాలు సరైనటువంటిది కాదు అని చెప్పి తర్వాత నువ్వు ఫెయిల్ అయిన తర్వాత నిందలు వేయటం, వాళ్ళ మీద నెట్టేటటువంటి ప్రయత్నం చేయడం సరైనది కాదు. నీ జీవితాన్ని నువ్వే మలుచుకోవాలి, నువ్వు మాత్రమే మలుచుకోవాలి. నీ జీవితంలో నీకన్నా ముఖ్యమైనటువంటి వ్యక్తి మరొకరు లేరు. ఈ విషయాన్ని నువ్వు గమనించగలిగితే మనం ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తాం. మనం చాలామంది ఈ సమాజం ఏమనుకుంటుందో అనేటువంటి మాటలు చెబుతూ చాలా విషయాలు, చాలా పనులు మానుకుంటాం, వాయిదా వేస్తూ ఉంటాం, చేయకుండా ఆగిపోయేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ఒకసారి ఆలోచన చేయండి, సమాజం అంటే ఏంటి?
నాకు తెలిసిన సమాజం అంటే మొత్తం అందరూ కాదు, నీకు తెలిసినటువంటి నీ కుటుంబ సభ్యులు, నీకు తెలిసినటువంటి స్నేహితులు, నీకు తెలిసినటువంటి బంధువులు తప్పించి అదే నీ ప్రపంచం, దాన్నే నువ్వు సమాజం అని అనుకుంటా ఉన్నావు. కానీ ఈ సమాజం చాలా విస్తృతమైనటువంటిది, చాలా ఎక్కువ మంది ఉన్నటువంటి ఈ సమాజంలో సమాజం అనేటువంటి పేరు ఈ కొద్ది మందికే నువ్వు ఆపాదించి నువ్వు వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో, ఈ నిర్ణయం తీసుకుంటే కుటుంబ సభ్యులు ఏమనుకుంటారో మిత్రులు ఏమనుకుంటారో అని ఆలోచించి చాలా వాటిని వాయిదా వేసేటటువంటి పరిస్థితి ఉంది. నువ్వు చేసేది మంచిదైనప్పుడు, నువ్వు తీసుకునేటువంటి నిర్ణయం ఖచ్చితమైంది అని నీకు అనిపించినప్పుడు, అది కరెక్ట్ అని నీకు అనిపించినప్పుడు మరి ధైర్యంగా నువ్వు ముందడుగు వేయాలి తప్పించి వాళ్ళు వీళ్ళు ఏమనుకుంటారని మాత్రం నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలోచించాల్సిన అవసరం లేదు. మంచి నిర్ణయం తీసుకున్నప్పుడు ఖచ్చితంగా ధైర్యంగా ముందడుగు వేయాల్సిందే. ఈ జీవితం నీది కాబట్టి నీ నిర్ణయాలు నీ జీవితాన్ని నిర్దేశిస్తాయి కాబట్టి అందులో వచ్చిన కష్టాన్ని, నష్టాన్ని, లేదా లాభం వస్తే విజయం వస్తే పొందేది నువ్వే కాబట్టి ఖచ్చితంగా నువ్వు ధైర్యంగా ముందడుగు వేయాల్సిన అవసరం ఉంది. మరొకటి గుర్తుపెట్టుకోవాల్సింది, ఎవరేమనుకుంటారో అనడానికి ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. నీ గురించి ఆలోచించేటటువంటి సమయం తీరిక కూడా ఎవరికీ లేదు. ఎవరైనా ఏదన్నా అనుకున్నా అనుకునే ఉండు, తప్పేం లేదు. అది వా వాళ్ళకి సంబంధించిన అంశం కానీ నీకు సంబంధించినటువంటి అంశం కాదు. ఎవరు ఏమనుకున్నా, ఎవరు ఏం విమర్శించినా ఈ జీవితం నీది కాబట్టి నువ్వు జీవించి చూడు, నువ్వు అనుకున్నది నువ్వు చేయడానికి ప్రయత్నం చేయి, నీకు మంచి అనిపించిన దాంట్లో నువ్వు ధైర్యంగా ముందడుగేయి. ఖచ్చితంగా నీ విజయమే ఎవరైతే ఏమైనా అనుకున్నా వాళ్ళందరికీ కూడా సమాధానంగా నిలిచేటటువంటి ప్రయత్నం ఉంటుంది. కొంతమంది మూర్ఖంగా ఉంటాం, ఎవరు మంచి చెప్పినా వినేటువంటి పరిస్థితి ఉండదు. అటువంటి లోపం మనలో ఉందేమో అది కూడా చెక్ చేసుకో. ఎవరైతే ఏదన్నా చెబితే దాన్ని జాగ్రత్తగా వినాలి. ఆచరించటం అనేది నీ చేతుల్లో ఉంది. మంచి అయితే ఖచ్చితంగా ఆచరించాలి. నువ్వు ఆలోచనలో తేడా ఉంటే ఖచ్చితంగా మార్చుకోవాలి ఎవరైనా ఏదైనా సలహా ఇస్తే. కానీ ఎదుటి వాళ్ళు ఇచ్చినటువంటి సలహానే ప్రామాణికంగా తీసుకొని మంచి చెడులు విశ్లేషణ లేకుండా నువ్వు దాన్నే కనుక ఫాలో అయిపోతే సమస్యలు ఎదురయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి చావు పుట్టుకలు మన చేతుల్లో లేవు, కానీ జీవితం మాత్రం నీ చేతుల్లో ఉంది. కాబట్టి ఆ జీవితాన్ని జీవించటం అనేది నేర్చుకోవాలి. ధైర్యంగా ముందడుగు వేయడం అనేది అలవాటు చేసుకోవాలి. అంతేగాని కారణాలు చూపించటం, వాళ్ళ మీద వీళ్ళ మీద నెట్టడం ఇవన్నీ కూడా మానుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మనిషిలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య ఏంటంటే ఆలోచనకి ఆచరణకి మధ్యన చాలా ఎక్కువ సమయం తీసుకోవటం. ఏ రోజైతే నీకు ఆలోచన వచ్చిందో, ఏ రోజైతే నువ్వు మంచి చేయాలనుకుంటున్నావో, ఏ రోజైతే ఏదైనా పని చేయాలని సంకల్పించావో దాన్ని వెంటనే ఆచరణ పెట్టగలిగితే ఖచ్చితంగా నువ్వు విజయాన్ని సాధిస్తావు. వాయిదా వేసేటటువంటి పని పెట్టుకుని చూద్దాంలే చేద్దాంలే అనే ఆలోచనతో నీలో ఉన్నటువంటి బద్ధకాన్ని నువ్వు పారద్రోలలేక, నీలో ఉన్నటువంటి ఏదైతే వాయిదా వేసేటటువంటి తత్వాన్ని నువ్వు మానుకోలేక వాయిదాలు వేస్తే, ఆచరించడం అనేది లేట్ చేస్తే నువ్వు విజయాన్ని చేరుకోవడం చాలా కష్టం అవుతుంది. ఈ లోపలనే నువ్వు తీసుకున్నటువంటి నిర్ణయాల్లో చాలా మార్పులు వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ జీవితం నీది, నీకు నచ్చినట్టుగా నువ్వు ముందుకెళ్ళేటటువంటి ప్రయత్నం చేయి, ఖచ్చితంగా నువ్వు విజయ తీరాన్ని చేరుకోగలుగుతావు. కారణం ఏంటంటే మనకిష్టమైనటువంటి పనిని చాలా ఇష్టంగా కష్టపడి చేస్తాం, కసిగా చేస్తాం. ఎదుటి వాళ్ళు చెప్పినటువంటి దాన్ని అంత ఇష్టపడం, దాన్ని కష్టంగానే ముందుకు తీసుకెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. దేన్నైనా సరే బాధ్యత అనుకుంటే అది బరువు అనిపించదు, బాధ్యత అని అనుకోకపోతే అది చాలా బరువుగా భారంగా ఉండేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి నీకు నచ్చింది నువ్వు ఖచ్చితంగా చెయ్యి. ఎవరైనా చెప్పినటువంటి విషయాలు, విమర్శించినటువంటి మాటల్లో మంచి ఉంటే తీసుకో, చెడు ఉంటే విడిచిపెట్టే ఏ ఇబ్బంది ఏమీ లేదు. కొన్ని సందర్భాల్లో వీడు మొండోడు అనిపించవచ్చు, కొన్ని సందర్భాల్లో వీడు ఎవడి మాట విండో అని అనిపించవచ్చు. ఎవరు ఎన్ని మాట్లాడినా నువ్వు విజయం సాధించిన తర్వాత, నువ్వు అనుకున్నది నువ్వు చేయగలిగిన తర్వాత, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడిన తర్వాత అందరూ కూడా నిన్ను ఒప్పుకొని తీరాల్సిందే. మొండివాడు అనుకున్నది సాధించి తీరాడు, నిజంగా ఇది కష్టమని మేము అనుకున్నాం, కానీ కష్టాన్ని కూడా సుసాధ్యం చేసి చూపించాడు అనేటువంటి ఆ ప్రశంసలు కూడా నువ్వు అందుకోవాలి అని అంటే ధైర్యంగా నువ్వు నమ్మినటువంటి సిద్ధాంతానికి, నువ్వు చేయాలనుకున్నటువంటి మంచి పనిని ధైర్యంగా ముందడుగేస్తే ఖచ్చితంగా నువ్వు విజయాన్ని సాధించగలుగుతావు. అందరూ వెళ్ళేటటువంటి బాటలో వెళితే ఆ విజయం అంత కిక్కివ్వదు. నీకంటూ ఒక మార్గాన్ని నువ్వు ఏర్పాటు చేసుకొని, నువ్వంటూ ఒక నిర్ణయాన్ని తీసుకొని ఆ బాటలో ముందడుగేస్తే ఆ వచ్చేటటువంటి విజయం ఇచ్చేటటువంటి కిక్కే వేరుగా ఉంటుంది. కాబట్టి ధైర్యంగా ముందడుగేయండి, సృజనాత్మకతతో ఆలోచించండి, మంచి చేసేటటువంటి ప్రయత్నమే చేయండి. నువ్వు చేసినటువంటి పని నలుగురు మంచి అని అనిపి అనిపించాలి అనే విధంగా కాకుండా నీకు మంచి అని అనిపించినప్పుడు దాన్ని నువ్వు ముందుకు తీసుకెళ్తే అది ఖచ్చితంగా అందరూ కూడా యాక్సెప్ట్ చేసేటటువంటి విధంగానే ఉంటుంది. కాబట్టి గతంలో ఉన్న జరిగినటువంటి సంఘటనల నుంచి గుణపాఠాలు నేర్చుకో, దాన్ని ఒక ఎక్స్పీరియన్స్గా తీసుకో, భవిష్యత్తు మీద ఆశావాహ దృక్పథంతో ముందుకెళ్ళు. ప్రస్తుతాన్ని మాత్రం ఒక గిఫ్ట్గా భావించి నిరంతరం సమయాన్ని సద్వినియోగపరుచుకుంటూ ఏదో సాధించాలనేటువంటి తపన తాపత్రయంతో ముందుకెళ్తే ఖచ్చితంగా నువ్వు విజయాన్ని సాధించగలుగుతావు. కాబట్టి నీ జీవితం నీ చేతుల్లోనే ఉంది, ఎవరి చేతుల్లో లేదు. దాన్ని బంగారంగా మలుచుకోవాల్సినటువంటి బాధ్యత నీ మీద ఉందని తెలియజేస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.